వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇష్టానుసారంగా చేపట్టిన జిల్లాల వినియోగదారుల వివాదాల పరిష్కార కమిషన్ అధ్యక్ష, సభ్యుల నియామకాన్ని హైకోర్టు ధర్మాసనం తప్పుపట్టింది. గుంటూరు, కడప, నెల్లూరు జిల్లాల వినియోగదారుల వివాదాల పరిష్కార కమిషన్ అధ్యక్షుల, కడప, తిరుపతి కమిషన్ సభ్యుల నియామకాల్ని రద్దు చేస్తూ హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును ధర్మాసనం సమర్థించింది. వినియోగదారుల ఫోరం అధ్యక్షులు, సభ్యుల నియామకం విషయంలో అప్పటి ప్రభుత్వం అధికార పరిధిని దాటి వ్యవహరించిందని తీవ్రంగా ఆక్షేపించింది. అభ్యర్థుల విషయంలో ఏదైనా సమాచారం అందితే రాష్ట్ర ప్రభుత్వం దానిని ఎంపిక కమిటీ ముందు ఉంచాలంది. ఎంపిక కమిటీ మెరిట్ ఆధారంగా చేసిన సిఫారసుకే ప్రభుత్వం కట్టుబడి ఉండాలని స్పష్టం చేసింది. నిబంధనలకు అనుగుణంగా ఎంపిక కమిటీని నెల రోజుల్లో పునర్నియమించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఆ మూడు జిల్లా కమిషన్ల అధ్యక్ష పదవి, తిరుపతి, కడప ఫోరంలో సభ్యుల నియామకం కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల నేపథ్యానికి సంబంధించిన వివరాలు, ప్రభుత్వ అభిప్రాయం, ఇతర సమాచారాన్ని పునః పరిశీలన చేసేందుకు ఎంపిక కమిటీ ముందు ఉంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ ప్రక్రియను 2 నెలల్లో పూర్తి చేయాలని తేల్చి చెప్పింది. హైకోర్టు న్యాయమూర్తులు justice B Krishnamohan, justice N విజయ్తో కూడిన ధర్మాసనం ఇటీవల ఈ మేరకు తీర్పిచ్చింది.